శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల వారి ప్రధాన శిష్యుడు కూరత్తాళ్వాను, రెండవ వారు దాశరథి. మొదటి శిష్యుడైన కూరత్తాళ్వాను చాలా భక్తి ప్రపత్తులతో ఆచార్యులను సేవించుకునే వారిలో మొదటివారు. ఈ కూరత్తాళ్వాను రోజూ ఆలయానికి వెళ్ళి పరమాత్మతో మా దర్శనం చేసుకుని ఆనందించి వస్తూ ఉండేవారు. అలాగే రామానుజుల గోష్ఠికి వెళ్ళి ప్రవచనాలు వింటూ ఆనందాన్ని పొందేవారు. ఒకరోజు ఎందుకో రంగనాథునితో మాట్లాడాలనిపించిందట కూరత్తాళ్వానికి. చాలాసేపు రంగనాథుని అలా దర్శిస్తూ ఉండటం చూసి రంగనాథుడే, ఏమిటి నీ కోరిక, ఎందుకు అలా ఉన్నారు అని అడుగగా కూరత్తాళ్వాను ఈ సంసారం నుంచి మోక్షం అడగగా రంగనాథుడు, సరే మూడవ రోజు నీకు సంబంధం ఉన్న వాళ్ళకి మోక్షం ఇస్తున్నాను అని చెప్పారు రంగనాథుడు. ఆ విషయం విని చాలా ఆనందించిన కూరత్తాళ్వాను మళ్ళీ వెంటనే రామానుజుల వారు గుర్తుకురాగా, రామానుజులను విడిచి ఎలా వెళ్ళాలి, ఇలా కోరుకున్నానేమిటి అని విచారంగా గుడిలో ఒక మూల కూర్చుండిపోయి ఆ రోజు రామానుజుల కాలక్షేపానికి వెళ్ళలేదు. రామానుజులు ప్రవచనం మొదలుపెట్టేటప్పుడు మొదటి పంక్తిలో కూర్చునే కూరత్తాళ్వాను లేక మిగిలిన వారిని కూరత్తాళ్వారు ఏరి రాలేదేమి అని అడిగారు. దానికి మిగిలిన వారు ఇలా చెప్పారు, రామానుజులు కూరేసులు రాలేదే అని అడిగారని పిలిచినా రాలేదండి, కాలక్షేపానికి టైం అయిపోతుందని చెప్పాం, వారు అక్కడి నుంచి రావటం లేదని మేము వచ్చేసామండి అని చెప్పారు. కాలక్షేపం అయిపోయిన తర్వాత రామానుజులు వారు యథావిధిగా ఆలయానికి వెళ్ళే అలవాట్లో ఆలయానికి వెళ్ళి పెరుమాళ్ళ దర్శనం అయ్యాక కూరేసులను కలిసి ఏం జరిగిందని అడుగగా జరిగింది చెప్పారు కూరత్తాళ్వాను. దానికి రామానుజులు, నా గోష్ఠి వదిలి ఎలా వెళ్ళాలనుకున్నావు, నీకు అంత కష్టంగా ఉందా అన్నారు. పరంపదం వెళ్ళాక మీకన్నా ముందు వెడితే నీకు పూర్ణకుంభంతో స్వాగతించవచ్చని చెప్పగా ఇక్కడ ఈ కోరికను కోరాను అని చెప్పారు. దానికి రామానుజులు, ఇక్కడ గురు శిష్య సంబంధం కానీ పరంపదంలో అలాంటివి ఏమీ ఉండవని చెప్పారు.
అసలు రంగనాథుడు నీకు ఏమని నీకు కోరికను తీర్చారో సరిగా చెప్పు అని మరొక్కసారి అడిగారు. మూడవ రోజు నీకు మోక్షం వస్తుంది, నీకు సంబంధించిన వారికి కూడా మోక్షం అని చెప్పారు అని చెప్పాడు. చెప్పేసరికి రామానుజుల వారికి అమితమైన ఆనందం కలిగింది. తన నడుముకు ఉన్న శాటీ తీసి పైకి ఎగరవేశారు, గిరగిరా తిప్పారు, చాలా ఆనందపడ్డారు. అది చూసిన కూరత్తాళ్వాన్, స్వామి ఏమిటి ఇట్లా చేస్తున్నారు మీరు అని అడిగారు. దానికి రామానుజులు, నేను గురువు ఆజ్ఞను ధిక్కరించాను, మంత్రం రహస్యం అని చెబితే దానిని అందరికీ చెప్పేశాను. నాకు గురువుగారు శాపం ఇచ్చారు. నాకు పరంపదం ఉందో లేదో అనుకున్నాను. నీ సంబంధం వల్ల నాకు పరమపదం ఉంది అని సంతోషించారు రామానుజులు. రామానుజులు వారి ఆనందం చూసి కూరేసులు కూడా చాలా ఆనందించారు. కూరేసు సంబంధం వల్ల రామానుజులకు పరంపదం ఉందని సంతోషపడ్డారు రామానుజుల వారు. సుశీలారాణి రామానుజు.